ప్రియతమ తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీయుతులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, వారితో పాటు జిల్లా మంత్రివర్యులు శ్రీయుతులు దామోదర్ రాజనరసింహారెడ్డి గారు, రా రాజనరసింహ గారు, శ్రీయుతులు పొంగులేటి శ్రీనివాస్ గారు, తదితర నాయకులు, మన స్థానిక ఎమ్మెల్యే గారు రోహిత్ గారు, మరందరూ మీదకి వస్తూ ఉండగా చప్పట్లతో స్వాగతిద్దాం. గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం.
శ్రీయుతులు రేవంత్ రెడ్డి గారు మాత్రమే అని నేను మనవి చేస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి, మనం ఎన్ని చప్పట్లు కొట్టినా ఎన్ని దుప్పట్లు కప్పినా వారు రుణం తీర్చుకోలేమని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. థర్టీ క్రోర్స్ దాదాపు ముప్పై కోట్లు మరి ఈ దేవాలయము పది సంవత్సరాల పనికి ఆహార పథకం కట్టిన శాశ్వత పాస్ దొరకడం మహా గొప్ప ధీరోద్ధారులైతే మరి వారి అడుగుజాడల్లో నడుస్తూ ఈ దేవాలయం ఇంకా వర్ధిల్లాలని, తరతరాల దీవెనలు ఇవ్వాలని, ఈ శత జయంతి ఉత్సవాలకు ఎన్ని పనులున్నా వీలు కల్పించుకొని మన మనవిని మన్నించి మన మధ్యకు ఇచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, వారితో పాటు వచ్చిన ముఖ్య మన మంత్రులందరికీ, మన పిసిసి అధ్యక్షులు వారికి హృదయపూర్వకమైన శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఇది ఈ చరిత్రాత్మకమైనటువంటి సందర్భం, సువర్ణ అక్షరములతో లిఖించదగినటువంటి సుదినం. ఎందుకంటే వంద సంవత్సరాలకు ఇదివరకు ఎంతో మంది వచ్చారు వెళ్ళారు, కానీ దీనికి తగినటువంటి నిధులు ఏ ముఖ్యమంత్రి కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇవ్వలేరని నేను మనవి చేస్తున్నాను. ఏమిచ్చినా స్పూన్లతో ఇచ్చినట్టు ఇచ్చినారు, కానీ ఇప్పుడు స్పూన్ కాదండి, వాటిని డేక్ష మన ముందు పెట్టినారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారు చేతికి ఎముక లేని ధర్మదాతగా మనకు కనబడుతున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి.
ప్రభు భక్తులందరూ మెదక్ చర్చ్ ప్రాంగణంలో మెరీ క్రిస్మస్ పండుగను నిర్వహించుకోవడానికి విచ్చేసి వంద సంవత్సరాలు ఈ మెదక్ చర్చ్ నిర్మాణం, ఈ దేవాలయ నిర్మాణం జరిగిన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వాహకులు నిర్వహించిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధ్యక్షులు, సహచర మంత్రివర్గ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, మత ప్రవక్తలు, ప్రభు భక్తులందరూ కూడా వేలాదిగా ఇక్కడికి తరలి వచ్చి ఈ శుభకార్యంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నా మీ అందరికీ, భక్తులందరికీ.